ఆగు
మర్యాద
ఆగు.
మర్యాద
మాట ఏనండి రా. ఆగు ఆగు.
వరిగొడ్లు అడుగుతా మాకు.
నువ్వు మాట ఏనండి రా. ఆగు ఆగు.
వరిగొడ్లు అడుగుతా మాకు.
నువ్వు
నైట్ కట్టుతారు సలగా నీట్ గా నాకేది మరి. నిన్న బరి చాలా కొట్టు నైట్ కట్టుతారు సలగా నీట్ గా నాకేది మరి. నువ్వే మరి నీవే నా గోడు కట్టేస్తాను. నువ్వే మరి నీవే నా గోడు కట్టేస్తాను.
సాక్ష్యం మాకు సాక్ష్యం
కొరుకుతా కొరుకుతా.
సాక్ష్యం మాకు సాక్ష్యం.
ఎవడు బరిగొడ్లు తీసుకెళ్ళి ఆడింటి కాడ కట్టేస్తారు? ఏ సార్ నీ చెప్పిందే? ఏ సార్ చెప్పింది ఏ సార్?
అరే మాట ఆగు.
ఎవరాడు ఏం మాట్లాడా చెప్పేది మీరు?
ఇప్పుడేం సార్ ఈయన
ఏం మాట్లాడా చెప్పేది?
ఆయన మాట్లాడతాడు, నేను
బరిగొడ్లు కట్టేస్తారంట.
నీ బర్రు కాదు, ఆగు.
మాట్లాడుతుంటా.
బరిగొడ్డు కడతా తప్పాగదు.
నువ్వు బర్రె నీవా?
ఇప్పుడు ఇప్పుడు
ఇన్సూరెన్స్ ఏం సార్ నా ఇన్సూరెన్స్ కట్టడు ఏం కట్టడు బర్రె నీవు?
ఆ ఇన్సూరెన్స్ వచ్చింది, యాభై వేలు వచ్చింది.
ఏంద్రా ఏంది ఏంద్రా ఎవడు కట్టారా?
సరే యాభై వేలు కట్టన్నాడుగా, నీకే యాభై వేలు ఇస్తాగా.
ఎవడు యాభై యాభై నేను ఇస్తాను, నాకేం మరి?
మర్యాద బర్రెని కట్టేసుకొస్తావా రావా? రావా?
ఎక్కడికి వచ్చేదిరా?
బర్రెని తీసుకురావా?
ఎక్కడికి వచ్చేది?
బర్రెని
ఎంత తీసుకొస్తారా?
ఒక బర్రె కట్టుకురా.
ఎందుకు ఇస్తారా? ఎందుకు ఇస్తాను నీకు?
కోపం తెప్పి చదువుతున్నా, ఆయన జాబ్ పోతుంది ముందా.
నాకు చెప్పి
నా జాబ్ పోయిందని
ఆయన చెప్పపోతే నాకేవరా? ఆయన చెప్పపోతే నాకేవరా? ఆయన చెప్పపోతే నాకేవరా? ఆయన చెప్పపోతే నాకేవరా?
లోన్ కట్టరు, లోన్ కట్టమని ఏం చేస్తున్నా?
నేను ఎందుకు కట్టాలి లోను? ఎవరు నీకు లోన్ కట్టాలి?
యాభై వేలు తీసుకున్నావు కదా నువ్వు.
నీకు నువ్వు తీసుకున్నాడా? నువ్వు చేయరాకో, నువ్వు తీసుకున్నావు.
నేను తీసుకున్నా సార్ యాభై వేలు సార్, నేను తీసుకున్నా.
సరే అయిపోయింది అయిపోయింది అయిపోయిందిగా.
అడుకో అడుకో.
రెండు రోజులు కట్టే బర్రెని తీసుకొచ్చి
ఏ ఎవరు రాళ్ళు? నేను ఎందుకు కట్టేస్తాను? ఆడింటి నేను ఎందుకు కట్టాలి?
యాభై వేలు
కట్టేవా
ఎందుకు కట్ట కట్టాడు?
ఇస్తాంగా.
యాభై వేలు సార్?
నేను ఎందుకు ఇస్తారా? యాభై నేను ఎందుకు ఇస్తాను?
మరి బర్రెని కట్టేస్తే ఏమైందా? మేము సార్ పాలు ఇచ్చే బర్రె వద్దా సార్?
నాకే సంబంధం రా. ఏందిరా?
పాలు పిండుకుంటాడు కదా.
ఏ ఎవరు పాలు పెడతా? ఏ బరి పాలు పెడతా?
పాలు పిండడం కాదు, పాలు పాలు బర్రె మాకు ఇయ్యి.
పాలు ఈ బరి నీకు ఇచ్చేదా?
పాలిన బర్రి.
నా బరి కూడా నీకు ఇయ్యాలా? నా బరి కూడా ఏ ఎవరు చెబితే నువ్వు
మా మేనేజర్ చూపిస్తా కట్టేసి ఆఫీస్ కాడా
సరే సరేలే కానీ దున్ని
కొనుక్కొచ్చుకో, కొనుక్కొచ్చుకో, కొనుక్కొచ్చుకో.
సార్. ఒక మాట ఇప్పుడు ఈయన బర్రె ఆడ కట్టేస్తాడు, కోటలో కట్టేస్తాడు.
దొరకదు నీకు ఎతికియాలి, ఎతికియాలి, ఎతికియాలి.
మనం తీసుకుని ఆఫీసర్ కట్టేసి ఏసీ అత్తంగా.
ఏ ఎవరిదా?
అదేగా ఏసీ ఏసీ ఏసీలో పెడతాం బర్రెని,
ఎవరిదా? ఎవరు
నీ బర్రె
చల్లగా ఉంటది.
బర్రా?
నీ బర్రె చల్లగా ఉంటది.
ఎవడు? నిన్న బరి చాలా కొట్టు నైట్ కట్టుతారు సలగా నీట్ గా నాకేది మరి. నిన్న బరి చాలా కొట్టు నైట్ కట్టుతారు సలగా నీట్ గా నాకేది మరి. నీట్ గా నాకే మరి.
కట్టేసి తీసుకెళ్తా నీకు చదువుతున్నా. ఇవా
ఈరా ఈరా
ఆయన అలాగే మాట్లాడతాడు కానీ నువ్వు
కట్టు యాభై వేలు కట్టు సార్.
ఎవడు కట్టాలరా?
కట్టు రాపు.
లాస్ట్ ఎత్తుకెళ్దాం, లాస్ట్ తీసుకెళ్తాను నీ బర్రెని.
ఎవడు కట్టాలరా? ఎవడు కట్టాలరా? ఎవడు కట్టాలరా?
నువ్వు బర్రెలు తీసుకెళ్ళకపోతే నుంచి
ఏ ఎవడు కట్టాలరా? ఎవడు కట్టాలి?
నువ్వు బర్రె అయ్యా నువ్వు
ఏ ఎందుకు కట్టాలరా? ఎందుకు కట్టాలరా?
ఎందుకు కట్టలేంది నువ్వు?
ఏ ఎల్లు మర్యాదగా చేస్తాను ఎల్లు.
మర్యాద మరి చెప్పేదేనా?
ఏ ఏందిరా?
హైదరాబాద్ నుంచి పెద్ద సార్లు వచ్చారు, వచ్చారా?
ఓ వస్తే ఏం చేయమంటా?
వాళ్ళు అడిగారు ఏందయ్యా బర్రెలు మరి ఎక్కడికి వెళ్ళాయి అని అడిగాడు.
వస్తే ఏం చేయమంటా?
నువ్వు ఈయన అన్నావుగా, సరే కాలం అన్నాడు, నీకు డబ్బులు ఇస్తా అన్నాడుగా.
నేనేను నేనేను ఎవడికి డబ్బులు ఇస్తా?
నువ్వు మొన్న కాలం అంటే కాలం లేదు నువ్వు కాలవుగా.
ఏ ఎవడికి కడతావురా? ఎవడు నా ఎందుకు కడతా నా బరి కూడా?
సరే బర్రెని ఎత్తుకెళ్ళి ఆ కట్టేసుకుంటా
ఏ
రెండు రోజులే, ఎక్కువ వద్దు, ఇయ్యాల్సిందే.
ఏ అసలు ఈలో నేను ఈలో ఈలో ఈలో
ఇవా ఇవా సరే యాభై వేలు కట్టు, యాభై వేలు కట్టు.
లేకపోతే యాభై వేలు కట్టు.
ఎవరు కట్టారు? ఎవరు కట్టారు? ఎవరు కట్టారు? ఎవరు కట్టారు?
సరే సరే.
నువ్వు
సరే సరే సరే, నువ్వు ఆగు మాట, నువ్వు కొట్టు. సరే నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, కొట్టు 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 నువ్వు.
కొట్టు.
ఎవడైనా కానీ ఇటుక నా గొట్టు కాడికి వస్తే వస్తే మరి
సరే కాదు సార్, సార్ సార్ ఇట్లా అండి, ఈ బరుగొడ్లు ఇగో ఇయ్యే ఈ బర్రెలు
నువ్వేమరా
సార్ కట్టేయాలి సార్.
బర్రెగొడ్లు కట్టుకెళ్తే
నువ్వేమరా నువ్వేమరా నా గోటు కట్టేస్తాను, నువ్వేమరా నువ్వేమరా నా గోటు కట్టేస్తాను. ఎవరు నువ్వు?
మరి యాభై వేలు కట్టు,
ఎవరు నేనెందుకు కడతారా?
యాభై వేలు కట్టు,
యాభై కట్టవా నువ్వు?
నేను ఎందుకు కడతారా? నేను కట్టను కట్టను.
యాభై వేలు కట్టవా? మరి లోన్ ఎందుకు తీసుకున్నా
కట్టకపోతే బర్రి
నువ్వు ఇచ్చావా?
సార్? ఈయనే లోన్ తీసుకుంది, ఈయనే యాభై వేలు తీసుకున్నాడు.
ఈయనగా ఆ రోజు ప్రూఫ్లు కూడా ఉన్నాయి,
నేనే ఇచ్చావా?
పాతికేళ్ళు వడ్డీ అయింది సార్, మొత్తం డెబ్బై ఐదు వేలు అయింది.
ఎవరికి నాకే సంబంధం రా, నాకే సంబంధం.
నువ్వే తీసుకుంది పెద్దనా, నువ్వు
నేను తీసుకున్నాను, నేను
నువ్వు
చెప్పు.
తీసుకున్నాను.
కూడా ఉన్నావు సాక్ష్యం, నువ్వు కూడా తీసుకున్నావు.
ఇగో సార్ ఈయనే సాక్ష్యం, ఈయనే.
ఏడు ఏ సాక్షివా?
మరి ఇద్దరు పాతిక పాతిక వేలు కలిస్తే
మాకు ఇచ్చావా?
ఏంది యాభై వేలు నీకే ఇచ్చా.
మాకు ఇచ్చావా? నాకు ఇచ్చావా?
సరే నీ బర్రి
ఇగో ఈయన తెలుసు, ఆయన తెలుసా?
ఏంది ఆయన తెలుసా? అడుగు,
నీ బర్రె ఒకటి సరే.
నువ్వు బర్రె ఇస్తావా ఇవా?
అడుగు అడుగు, నాకు ఇచ్చాను నాకు అడుగు.
బర్రీవా? బర్రీవా సార్?
ఈయన ఈయన
ఇప్పుడు ఏం సార్
ఇప్పుడు నువ్వు బర్రి ఇస్తావా? యాభై వేలు కడతావా?
యాభై వేలు కట్టను, మరి ఇవ్వను.
యాభై వేలకి ఇరవై ఐదు వేలు మళ్ళీ
రెండు రోజులు పెట్టు బర్రె, మేత కూడా పెడతాం మేమే, ఏసీలో పెడతాము.
అసలు పెట్టను. మీట్ కట్ట నేను ఎందుకు పెట్టాలి? ఏసీలో పెడతారుగా, ఏసీలో పెట్టే బర్రెలో, ఏసీలో పెడతారుగా, ఏసీలో పెట్టే బర్రెలో బరిగొడ్డు ఏసీలో పెడతారా?
పాలు ఇచ్చే పాలు ఇస్తాయా?
బరిగొడ్డు ఏసీలో పెడతారా?
ఏసీలో పెట్టావు ఒక మాటిలు, ఏసీలో పెట్టావు అనుకో పాలు బాగా ఇచ్చింది బర్రె.
ఏ మాకు అవసరం లేదు, ఇయ్యద్దు, మాకు అవసరం లేదా, వెళ్ళిపోండి.
అయ్యా నీకు కాదు సార్, ఈయన అనవసరం అదంతా. మనకు బర్రె ఇస్తే యాభై వేలు ఈయనకి ఇస్తాం, లోన్ కట్టాల్సిన అవసరం లేదు.
ఏ అడుగు, ఎవరికి ఇస్తావు యాభై వేలు? ఎవరికి ఇస్తా?
నీ బర్రె నీ చేతిలో పెడతా ఎత్తుకొచ్చి మళ్ళీ.
నా బర్రె నా చేతిలో పెడతాను కదా. అదే చిన్నపిల్ల అంటారు, నువ్వు చేతిలో పెడతాను కదా చిన్నపిల్ల అంటారా?
చిన్నపిల్ల కాదు మరి, హైదరాబాద్ నుంచి ఆఫీసర్ వస్తున్నారు, ఏం చేయమంటా?
ఆఫీసర్లు వస్తే మాకేం పని, మాకేం పని ఆఫీసర్లు వస్తే?
నీ కాడ తీసుకురామంటావా? నువ్వు సమాధానం చెబుతావా?
నాకేం పని? నేనేం చెప్పాలి?
మరి యాభై వేలు
చెప్పవా?
ఎందుకు చెప్పాలి?
ఎందుకు తీసుకున్నా?
యాభై వేలు నాకు ఇచ్చారా?
తాళికి తాడేసి లాక్కెళ్తారు నిన్ను.
నాకు ఇచ్చారండి సార్, నాకు ఇచ్చారా వీళ్ళు?
ఎవరిచ్చారు?
యాభై యాభై వేలు నాకు ఇచ్చావా?
తీసుకెళ్ళి నువ్వు.
నేను తీసుకున్నానా?
ఈయన ఆబద్ధం ఆడుతా.
ఏ నేను తీసుకున్నానా?
అబద్ధం ఆడుతున్నావులే కానీ
మొన్న తీసుకున్నాను చెప్పి,
ఏ నువ్వు అబద్ధం
నువ్వు నీ
మొన్న తీసుకున్నాను చెప్పాను సార్.
ఆడుతున్నావు నువ్వు.
మాటల్లోనే అర్థమైపోతుంది నువ్వు అబద్ధం ఆడుతున్నావని.
నేనా? నాకేం పని? నేనా? నాకేం పని? నాకేం పని?
ఇగో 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 ఆయన చూడు మెత్తగున్నాడు, మెత్తగా
ఏనా
ఆయన తీసుకున్నావు కాబట్టి
మెత్తగున్నాడు ఆయన, మెత్తగా.
ఏనా ఏం పెట్టుకున్నావు? ఎవరికి ఇచ్చారా?
ఆబద్ధాలు నాటకాలు మాకు చదువుతున్నా, నువ్వు పెద్దోడు అయ్యి చెప్పని చేత
నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. ఏ అబద్ధాలు అబద్ధాలు ఆడుతున్నావు.
మరి ఈయన బర్రె ఆడుంది, ఈయన బర్రె ఆడుంది, ఈయన బర్రె
కొడతావా? కొడతా. ఎందుకు కొడతా? మొత్తం ఇయ్యే సార్ వీళ్ళందరూ ఒకటే బర్రెలు.
కొట్టారా? ఏయ్ కొట్టారు, చంపేస్తా, మర్యాద వెళ్ళిపో.
సరే ఈయన బర్రె ఏం తీసుకెళ్దాం.
కొడతావా? నువ్వు కొట్టు సార్, ఈయన కొట్టిన వీడియో తీయండి సార్, ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్ పెడదాం.
ఏంది ఏం సార్ ఏం చేస్తావురా?
కొట్టు వీడియో తీ, వీడియో తీ సార్, వీడియో తీని, వీడియో తీ, సాక్ష్యం మాకు, సాక్ష్యం తీ, సాక్ష్యం మాకు, సాక్ష్యం మాకు సాక్ష్యం.
ఏ ఏడ తెస్తా? ఇది తెస్తా? ఏం తెస్తా? ఏం తెస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తారా? ఏం చేస్తా?
నువ్వు కొడతావా?
ఏం చేస్తావు? కొట్టేది చంపేస్తావా?
ఏ ఏం తప్పు చేస్తే కొడతా?
ఏయ్ మరి మా దగ్గరికి ఎందుకు వస్తున్నారా?
కొడుతున్నావుగా,
వచ్చారు చంపేస్తారా?
ఎందుకు
ఎందుకు ఎందుకు కట్టారు మేము? ఎందుకు కట్టారు? మా గొడ్డ తీయాలి.
బర్రె తవ్వా సార్?
నీలో నీలో
డబ్బులు కట్టా అవుతాయిగా ఓ బర్రె అయ్యా,
చూడు సార్, చూడు, ఈయన కట్టేసి ఈయన కట్టే తీసుకెళ్ళాం.
ఒక్క మణిలో ఒక్క మణిలో ఎవడే
నిన్ను కట్టే
ఈయన ఏమన్నా తెలుసా? మా సార్ ఏమన్నా తెలుసా?
ఎవరు కడతా? ఎవరు కట్టేస్తారా?
బర్రెని పోతే ఈయన్ని
ఎవరు
ఈయన
ఈయన ఇద్దరు
కట్టేస్తారా?
తీసుకు ఇద్దరిని తీసుకెళ్ళి ఆడ
కట్టే తీసుకెళ్ళమన్నాడు.
ఎవరు
మీ
కట్టేస్తావు
కట్టేరా?
ఇద్దరిని మీ ఇద్దరిని కట్టేమన్నాడు.
కట్టాయి కట్టాయి
రా చెయ్యి చాపు,
వాళ్ళిద్దరిని.
కట్టాయి.
చెయ్యి చాపు, కట్ట కట్టేస్తా,
చేయి చంపేస్తా, చేయి
కట్టేస్తా రండి మరి, రా కట్టే తీసుకెళ్తా.
ఎవరు ఎవరు కట్టేస్తారా?
కట్టే కట్టేయమంటావా?
ఎవరు కట్టేస్తా? ఎవరు కట్టేస్తారా?
నిన్నే
నన్ను కట్టేసేది నన్ను కట్టేసేది కట్టేసేది ఎవరు కట్టేస్తారు?
మరి కట్టేస్తా మరి బర్రిని
ఎవరు కట్టేస్తారు? ఎవరు కట్టేస్తారు? నువ్వు ఎవరు కట్టేస్తారు?
లోన్ కట్టు మరి, లోన్ కట్టవా?
నువ్వు నాకే మర్రా నేను లోన్ కడతాను.
ఇప్పుడు నువ్వు యాభై ఏళ్ళు కట్టవు, ఆ రెండు బర్రెల్ని కాల్చు.
నాకే మర్రా అసలు రావద్దు నా దగ్గర. వెళ్ళిపో.
ఇప్పుడు ఏమంట లాస్ట్కి?
ఏయ్ నేను నీవున్నావు, వెళ్ళిపో.
మమ్మల్ని మమ్మల్ని ఏం చేయమంట? హైదరాబాద్ నుంచి ఆఫీసర్లు వస్తారు, ఏం చెబుతావు ఇప్పుడు?
ఏం చెప్పాలి?
ఆఫీసులో నాకేరా ఆఫీసులో చెప్పుకో.
చెప్పండి, మీరే చెప్పండి.
చెబుతావు నువ్వు?
నేనే నాకే మరే
నేను మరి నువ్వే మొత్తం ఇవి యాభై వేలు తీసుకున్నావు నువ్వే, పాతికేళ్ళు డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి నువ్వు.
నేను పోతానా? నేను దగ్గొచ్చానండి, నువ్వే దగ్గొచ్చానండి నీ దగ్గర. నేను నాకు సంబంధం లేదు, ఏ లేదు, నేను తేడా సంబంధం లేదు, ఏ లేదు, నేను తేడా.
ఎందుకు లేదు? ఎందుకు లేదు?
నాకు
ఎంత ఏం చెప్తావు సమాధానం?
ఏం చెప్పండి మమ్మల్ని?
మా మీదకి వచ్చారు, మా మీద కేసు పడుతుంది. మరి మీరే
పడితే చేసుకోమని చేసుకో.
మా మీద కేసు మీ మీద కూడా
లోన్ ఎందుకు కట్టలా
మేము చేసి
పడింది కేసు.
మేము తీసుకున్నా,
తీసుకెళ్ళి మేము మేము
చెప్పు ఆయనకి.
మేము తీసుకుంటేగా
తీసుకెళ్ళా.
రెండు బర్రెలు కాల్చి ఉంటే రెండు బర్రెలు
ఎందుకు పెట్టాలి?
అందరం పెట్టు,
కాల్చవు.
ఎందుకు పెట్టాలి?
నీ మీద తీసుకున్నా బరుగొడ్లు లోను, బరుగొడ్లు చూపిమన్నారు, లోన్ పెట్టా సార్.
నా మీద తీసుకుంటే నువ్వు కట్టుకో.
నువ్వు బర్రెలు చూపించచ్చు కదా,
ఎవరు పరిగెట్టు ఎవరు పరిగెట్లు చూపిస్తా?
అదేగా
ఎవరు చూపిస్తా?
ఓ పూట దిగొచ్చుగా.
ఇప్పుడు ఇదిగో నిన్నే రెండు బర్రెలు చూపించేమన్నావుగా, ఫోటో దిగవు.
నాకేం పని? చూపి నేను చెగను చూపి.
రెండు బర్రెలు కాల్చమంటే అది కాల్చట్లా. ఒక రెండు రోజులు బర్రి,
ఎందుకు కావాలి నా బరిగొడ్డు?
సరే బర్రీ
నీకెందుకు కావాలి? ఎందుకు ఇవ్వాలి మీకు?
సరే బర్రి యాభై ఏళ్ళు ఇస్తాము, బర్రి యాభై ఏళ్ళు ఇస్తాము,
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి మీకు? ఎందుకు ఇవ్వాలి? అసలు నాకు నాకు ఇచ్చారు, నాకు అవసరం లేదు.
అరే
యాభై ఏళ్ళు ఇస్తాం. మరి
నాకు యాభై కాదు లక్ష రూపాయలు ఇచ్చిన ఏమన్నావు? నా బరిని ఏమన్నావు?
ఈవా?
ఏమన్నావు?
మరి ఇప్పుడు ఏం చెప్పాలి మేము?
ఏం చెప్పుకుంటా పో చెప్పు.
నువ్వు చెప్పారు వచ్చిరా, ఎదోరా ఎదోరా
మరి సమాధానం చెప్పురా.
ఎవరు నాకేం
చెబుతురా రా చెప్పు రా వచ్చా.
చేయి పట్టుకుంటా చంపేస్తా బిడుకో. ఎవరు నువ్వు?
మరి ఎట్ట ఎట్టొత్తా నువ్వు?
ఏయ్ చేయి పట్టుకుంటావేంద్రా?
ఎట్టొత్తా ఎట్టొత్తా రా మరి వస్తావని రావా సార్?
చేయి పట్టుకుంటావేంద్రా? చేయి పట్టుకుంటావేంద్రా? చేయి పట్టుకుంటావేంద్రా? చేయి పట్టు ఏడ వచ్చేదా? నేనే అడగ వచ్చేది. ఏడ చేయి పట్టుకుంటా?
ఇదిగో సార్, కుక్కల వ్యాన్ ఎత్తుకొచ్చి ఎక్కించుకెళ్దాం.
మర్యాద కూడా దికా, మర్యాద కూడా తెలియదు.
కుక్కల వాటిలో ఎక్కించుకెళ్తే
ఎవడే
ఆ కుక్కల వ్యాన్లో ఎక్కించుకెళ్తాను.
అప్పుడు
నువ్వు ఎందుకు అరుతున్నావు మరి?
చస్తారు రాయాల? చస్తారు, ఇద్దరు చస్తారు.
కుక్కలాగా అరుతున్నావుగా.
ఇద్దరు గచ్చేపు దాకా గచ్చేపు పిల్లని, మా వాళ్ళని పిల్లని.
కాదు,
ఎవరు ఏంద్ర మీరు?
ఎందుకు ఎందుకు వెళ్తారు మేము?
మీరేంద్ర పోతాక పోతాక పిలిచారంద్ర.
సరే పిలు, సరే పిలు, వెళ్దాంపా, మీ ఊరు పంచాయతీ పెడదాంపా.
అసలు మీరు ఉంటే కదా గచ్చేట్టుగా
సార్
నువ్వు యాభై వేలు తీసుకొని ఇన్ని మాటలు మాట్లాడుతున్నావుగా,
గచ్చేట్టుకుంటేగా. ఏంది యాభై నేను నేను తీసుకున్నాను.
మీ అబ్బాయి
ఈయన ఈయన తీసుకున్నాడు, ఈయన తీసుకున్నా సార్.
నా యాభై ఎవడు మా అబ్బాయా? ఆడెవడు మా అబ్బాయా?
నువ్వే తీసుకుంది, మరి నువ్వు తీసుకోలేదుగా.
ఆడెవడు నువ్వెవడు? నాకు సంబంధం లేదు.
మరి యాభై ఏళ్ళు ఇస్తాం బర్రి, రెండు రోజులు యాభై ఏళ్ళు ఇస్తాము,
నేను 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 నేనంటే నా బర్రె
ఈవా
రెండు రోజులు బర్రి
కావాలి.
కాదు, ఇస్తావా ఇవా?
నేను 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 బా
లాస్ట్ చెప్పు మాట. కట్టి తీసుకెళ్ళమంటావా? బర్రెలు లాక్కెళ్ళమంటావా?
బర్రి లాక్కెళ్తే అప్పుడు
నాకెత్తవా?
ఏం చేస్తా సార్ బర్రెలు లాక్కెళ్తే?
బర్రె లాగతే పేక్ కొరుకుతా, బర్రె లాగతే పేక్ కొరుకుతా, బర్రె లాగతే పేక్ కొరుకుతా,
లాక్కెళ్తే కొరతావా సార్? నువ్వు
చూద్దాంగా.
కొరుకుతా.
వీడియో తీయండి, ఈయన
ఆ
ఏయ్ మర్యాద కూడా, ఏయ్
ఏం చేసినా సరే సాక్ష్యం పోలీస్ స్టేషన్ ఇచ్చేయడమే.
బర్రె తీసుకెళ్లాల్సింది ఇవాళ అయితే ఆ బర్రె తీసుకెళ్లకుండా మేము ఇక్కడి నుంచి
మర్యాద కూడా దిగా. వెళ్ళిపో వెళ్ళిపో.
ఈవా
వెళ్ళము.
ఈను ఈను చెప్పులు.
రావా చెప్పవా? నీ ఇష్టం అయితే.
నా ఇష్టమే, నాకే సంబంధం, నాకే సంబంధం.
ఎందుకు నీ ఇష్టమా? సరే ఓ ఫోటో దిగి మేము వెళ్ళిపోతాం. బరుగొడ్లు కాడ, బరుగొడ్లు కాడ.
నేను దగ్గర, నేను దగ్గర, నేను దగ్గర, నేను దగ్గర.
మరి లోన్ కట్టవా?
నాకు కట్నం.
మరి ఎట్ట అవ్వ కావాలి పోవాలంటే నువ్వు బర్రి అంటావా?
ఏ నాకే సంబంధం రా. ఎవరు నువ్వు? అసలు నువ్వు ఎవరు రా?
నేనా?
నోడు నాకు తెలీదు.
నేనెవరు తెలియదు నీకు. ఆ సరే రా, వెళ్దా బర్రెలు కాడికి వెళ్దా రా, బర్రెలు కాడికి రా, రా బర్రెలు కాడికి వెళ్దాం.
ఏ బరి కాడకరా? నా బరి కాడకొస్తే మర్యాద కడుకుంటే ఉండదు.
బర్రె నీవా?
ఏమను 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 ఏం
నువ్వు పెద్ద పెద్ద నువ్వు చెప్పు ఆయనకి,
ఏ చెప్పంట
చెప్పయ్యా?
చెప్పు ఆయనకి మర్యాదగా.
ఏ చెప్పంట ఎవరు చెప్పలేదా?
ఇగో నేను ఎత్తుకెళ్ళాల్సి వచ్చింది ఇక. ఆయన బర్రె లేకుండా చేస్తావు పెద్ద ఇది.
ఏంద్రా నువ్వు ఎత్తుకోలేదే? వెళ్ళు, మర్యాదకి వెళ్ళు.
నువ్వు అగో నువ్వు కర్ర ఎత్తి లేపు సార్. ఏం సార్ ఈయన?
చంపేస్తా. సార్ నీకు ఇక మర్యాద ఇస్తున్నా, సార్ నీకు ఇక మర్యాద ఇస్తున్నా. నువ్వు కూడా వెళ్ళు, మర్యాదకి వెళ్ళు.
ఆయన మర్యాద ఇచ్చాడు నీకు,
మర్యాద ఇవ్వకపోతే
నేను మర్యాద ఇస్తా మీకు.
లేకపోతే లాకీలేవాడు.
ఎక్కడికి లెక్కెళ్తావు?
నిన్ను
ఆ కాదు, బండి ఫైనాన్స్ కట్టపోతే బండిని తీసుకెళ్తారుగా.
ఎక్కడికి లెక్కెళ్తారా? ఎవడు మరి? నా ఎవడు ఏ బండి మాకే సంబంధం రా.
బండిని బండి బండి రికవరీ బళ్ళు కాదు.
బళ్ళు మీ దగ్గర ఏమన్నా తెస్తే మనీ నేను కట్టలేదు, నేను తీసుకున్నానండి.
ఇప్పుడు నువ్వు కట్టలేదు కాబట్టి నేను లాక్కెళ్తాకు వచ్చాడు ఆయన.
నేను కడతాను.
నువ్వు తీసుకోకపోతే నీ పేరు నేను తీసుకున్న పేరు నీదేగా.
నా పేరైతే నా సంతకం చెప్పమాను, నా పేరైతే నా సంతకం చెప్పమాను, నా సంతకం చెప్పమాను.
ఆయనే ఆయనే సారు, నీ సంతకం పెట్టేశాం, నీ సంబంధం లేకుండా పెట్టాం మేమే.
ఏయ్ ఎవరు నా సంతకం? నేను పెట్టాను, నేను పెట్టాను సాక్షులు తీసురా.
నువ్వు పెట్టాల్సిన అవసరంలా, మేము పెట్టాము మేము.
ఏయ్ బారా నా చేతే దొంగ సంతకాలు పెట్టాము.
సార్
బర్రీవుగా
నేనెవరు? ఎవరు ఎవరు ఏం చేస్తా?
ఇవ్వకపోతే మామూలుగా ఉండదు. నిన్ను తీసుకెళ్తాం, నిన్ను తీసుకెళ్తాం.
ఆహా, ఏం చేస్తావు నువ్వు?
సార్ నువ్వు
నువ్వు భయపడి
ఏం
చేసావుగా
వీడియో తీ.
చేస్తావంట?
సార్, చెయ్యి ఎయ్యి ఎయ్యి చెయ్యి సార్ సార్ చెయ్యి సార్, మీరు
ఏం చేస్తావంట నువ్వు? ఏం చేస్తావు?
చెయ్యి, నా మీద చెయ్యి.
చేస్తున్నావుగా.
ఏంది సార్? అది లెక్క, నువ్వు లెక్క, సార్ అది లెక్క, నువ్వు లెక్క.
కొట్టునా కొట్టునా.
నీ దగ్గర తీసుకుంటా అడుగు.
నీ పేరు మీద నేను తీసుకున్నా ఫోటో తీయని చెప్పాగా.
నా పేరు మీద తీసుకుంటా నువ్వు రా, నా ఇష్టం రా.
సరే లంచం ఇస్తాను నీకు, లంచం ఇస్తాగా.
నా పేరు మీద తీసుకుని నేను ఊరుకుంటాను రా. నాకు అవసరం లేదు నీ
నేనే
యాభై ఏళ్ళు ఇస్తాడు,
లంచం, నీ లంచం నాకు వద్దు,
నేనే కట్టుకునేది,
యాభై ఏళ్ళు ఇస్తాడు.
నాకు వద్దు, రూపాయి కూడా వద్దు మీది.
నీ బర్రెలొద్దు,
అసలు మీరు రావద్దు నా దగ్గరికి.
నీకాడ రావద్దా?
నీ బర్రెలొద్దు, ఏమి
మేము రాము.
నా బర్రె నీకు ఇయ్యను, నా దగ్గర రావద్దు.
రెండు రోజులు ఈ బర్రె చాలు, రెండు రోజులు బర్రె
రెండు రోజులు కదా ఒక పూట పడేవాడిని మీకు. ఎవరు కట్టబట్టానన్నా?
కట్టవా కట్టవా? సరే రండి, బర్రె లాక్కెళ్దా.
నాకేం పని రా, నాకేం పని రా?
ఈ మాట వినడు, ఆగు, మాట వినడు, రా రా, ఆగు ఆగు.
వరి కొట్లు అడుగుతా మాగుండు.
నువ్వు మాట వినడు, రా రా, ఆగు ఆగు.
వరి కొట్లు అడుగుతా మాగుండు.
నువ్వు ఆగు.
బర్రె తీసుకుని వెళ్తాం మేము.
ఏమొద్దు కొడతాను నిన్ను చేస్తా సార్, నిన్ను కూడా కొడతా. మర్యాద కూడా వెళ్ళు,
ఒక్కరోజేగా బర్రె,
బర్రె తీసుకుని
వెళ్ళు.
ఒక్కరోజే. మా జాబ్ అయ్యి, మా జాబ్ అయ్యి సార్ జాబు.
ఒక మీ జాబ్ పోతే నాకేమరా? మీ జాబ్తో నాకేం పనిరా? మీ జాబ్తో నాకేం పని?
నేను ఇలాగే మాట్లాడుతున్నా కానీ బర్రెని
మీ బర్రెని మేమేం చెయ్యం
నీలో
తీసుకెళ్తాం పదా.
సార్.
ఏ మర్యాద సార్, నీకు మర్యాద ఉండదు ఇక.
ఇగో చెప్పారికి,
నీకు కూడా మర్యాద ఉండదు.
నా జాబ్ కనుక పోయిందనుకో చెప్తున్నాగా, బర్రెలన్నీ
నీ జాబ్ పోతే నాకేం పని?
మీ బర్రెని ఏం చేయము, మీ బర్రెని ఏం చేయడు.
నీలో నీలో నువ్వు చేసిన చేప నీరు
ఇవా ఇవా
రెండు రోజులు చాలు, రెండు
ఎవరు ఎవరు అంతే
అంతేనా సార్?
రోజులు
అంతే.
ఆగు
చూస్తేనే మర్యాద ఉండదు,
ఆగు.
చూస్తేనే మర్యాద ఉండదు. దాటే ఉంటే ఏ దాటే ఉంటే చంపేస్తా.
ఈ సరే సారం తీసుకురామంటావా? సారం తీసుకురావా?
తెచ్చుకో తెచ్చుకో, ఏ సార్ తెచ్చుకో
సరే రా,
చెప్తావా?
తెచ్చుకో తెచ్చుకో.
సమాధానం చెప్పాలి. ఆగు, వేసుకో, నువ్వే వేసుకొని సారం తీసుకొస్తా.
ఎవరు కావాలి నీ సారు?
సరే ఆగు, సారం తీసుకొస్తాం.
ఇదిగో ఊరేసుకు సావరా నువ్వు.
సరే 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 ఆగు, సారం తీసుకొస్తాం, ఆగు, పెట్టుకో పెట్టుకో, రా రా.
నాకే నువ్వు ఎలా?